ହେଲା, ତଲେ ରଖ ନା।
హాయ్ అండి అందరికీ, welcome to karuna vjfoods. పూరీలోకి అందరూ కామన్గా చేసుకునే చట్నీ ఏంటి? బొంబాయి చట్నీ కదా. కానీ నేను ఈరోజు చూపించబోయే కర్రీ కనుక ట్రై చేసినట్లయితే మీరు బొంబాయి చట్నీ అనే మాట తీసుకురారనమాట. పూరీలోకి ఈ కర్రీ అంత బాగుంటుంది అనమాట. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? సో ఇంకెందుకు లేట్ చేయడం, వీడియోలోకి అయితే వెళ్ళిపోద్దాం. వీడియోలో మీరు ఇప్పుడు చూస్తున్నవి వీటిని chole అంటారండి. మార్కెట్లో మీకు ఇవి అందుబాటులో ఉంటాయి. ఈ chole masala కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగా ఒక 4 to 5 hours అయితే ఈ చోలేని నానబెట్టుకోవాలి. సో చూసారు కదండి, 4-5 గంటలు నానిన తర్వాత chole అనేది ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు chole masala ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం హీట్ అయ్యాక నేను వీడియోలో చూపిస్తున్న ఈ హోల్ గరం మసాలాస్ అన్ని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాక మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇది మా హోటల్లో తయారు చేసే chole masala కర్రీ కాబట్టి నేను మీకు పక్కా కొలతలతో అయితే చెప్పడం లేదు. మీకు కనుక ఈ రెసిపీ కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మీకోసం తప్పకుండా ఇంట్లోనే సింపుల్గా పక్కా కొలతలతో ఈ chole masala recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చేసి అయితే పెడతాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే వేసుకోవాలి. ఈ టమాటోస్ని కొంచెం సేపు అయితే మగ్గించాలి. దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల టమాటా అనేది కొంచెం ఫాస్ట్గా మగ్గుతాయండి. అండ్ ఇప్పుడైతే నేను ఈ కర్రీలోకి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు వెల్లుల్లి, ఒక కప్పు అల్లం ముక్కలు, హాఫ్ కప్పు ధనియాలు అండ్ 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ పేస్ట్గా గ్రైండింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా టమాటాస్ మొత్తం ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాన్ని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ 3 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ మసాలాస్ అన్ని యాడ్ చేశాక కొంచెం ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాస్ అన్ని వేయడం వల్ల కొంచెం అడగంటుకుంటుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేయండి, అడగంటుకోదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చాక ఒక 2 టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. నేను మీకు ముందుగా నానబెట్టిన చోలేని చూపించాను కదండి, వాటిని కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వేయించి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న చోలేని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చోలేని మొత్తం మసాలాలో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో తగినంత వాటర్ వేసుకుని అండ్ మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. బంగాళాదుంప పేస్ట్ వేయడం వల్ల కర్రీ అనేది కొంచెం గ్రేవీగా వచ్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి బంగాళాదుంప పేస్ట్ వేయడం వల్ల. ఈ chole masala కర్రీ బాగా ఉడికిన తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం chole masala పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ శనగల్లో హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్దీ డిష్ అన్నమాట. ఈ chole masala కర్రీ చపాతీ, పూరి, పుల్కాలోకి the best curry అండి. ఈ కర్రీ తిన్న తర్వాత దీని తర్వాతే ఏదైనా అంటారు, అంత బాగుంటుందండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, chole masala కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.